andhra pradesh లో డిప్యూటీ సీఎం pawankalyan అసలు ఏం చేస్తున్నారు? పవన్ కళ్యాణ్కి సంబంధించిన క్యాబినెట్ హోదాకు సంబంధించి తాను ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? అసలు తన పని ఏదైనా జరుగుతుందా? నిజంగా పవన్ కళ్యాణ్కు ఎవడైనా వినే పరిస్థితి ఉందా రాష్ట్ర వ్యాప్తంగా? తాజాగా ఉదాహరణకు అసెంబ్లీ సాక్షిగా జరిగిన ఇవాళ ఆసక్తికర సమావేశం పరిణామం అని చెప్పొచ్చు. andhra pradesh లో అసెంబ్లీ సమావేశాల్లో ఈరోజు జరిగిన ఒక ఆసక్తికర పరిణామం చూస్తే అర్థమవుతుంది, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ని ఏకిపారేశారని చెప్పొచ్చు. మాదిరి టీడీపీ సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్న బోండా ఉమా పవన్ కళ్యాణ్పై కాసేపు ఓ ఎపిసోడ్ నడిచింది అసెంబ్లీలో. పవన్ pawan Kalyan డిప్యూటీ సీఎం pawankalyan పేషీపై బోండా సంచలన ఆరోపణల దిశగా ఆయన మాట్లాడారు. దీంతో pawankalyan షాక్ అయ్యారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ అయిన కృష్ణయ్యపై విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా సంచలన ఆరోపణలకు దిగారు అసెంబ్లీ సాక్షిగా. ఏదైనా పని మీద ఎమ్మెల్యేలు లెటర్లతో పంపితే కృష్ణయ్య చాలా దారుణంగా రియాక్ట్ అవుతున్నారని, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ సంవత్సరాల నుంచి ఇలాంటి ఎమ్మెల్యేలను చాలామందిని చూశానయ్యా, పోండి పోండి అంటూ కృష్ణయ్య అంటున్నారని, కానీ ఎమ్మెల్యేలు గెలిస్తేనే కృష్ణయ్య అక్కడ చైర్మన్ అయ్యారని గుర్తుపెట్టుకోవాలి అంటూ బోండా ఉమా ఘాటుగానే సమాధానం ఇచ్చారు. కృష్ణయ్య దగ్గరకు వెళ్తే పవన్ కళ్యాణ్కు చెప్పాలట, కానీ ఆయన కలవడం లేదని చెప్తున్నారు. డిప్యూటీ సీఎం pawankalyan కూడా కృష్ణయ్య లాంటి వాళ్ళను సరిదిద్దాల్సిన అవసరం బాధ్యత ఉంది అంటూ పవన్ బాధ్యతను బోండా ఉమా గుర్తించడంతో అంతా అవాకయ్యారు. ఈ ఆరోపణలతో pawankalyan ఖండించారు. నేను అందుబాటులో ఉండడం లేదన్న వ్యాఖ్యలు సరిదిద్దుకోవాలి మీరు అంటూ రెచ్చిపోయాడు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సాధారణంగా ప్రజలతో కంటే పరిశ్రమలతో నేరుగా సత్సంబంధాలు కలిగి ఉంటుందని, కానీ కృష్ణయ్య చైర్మన్ అయ్యేలా ప్రజలు అనుమానాలకు సమాధానాలు ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. పారిశ్రామికవేత్తలను భయపెట్టే విధంగా చర్యలు ఉండకూడదు. పర్యావరణాన్ని పరిరక్షించే నిధులు కూడా ప్రభుత్వం వద్ద లేవు. అందాక అందరం అందరం కలిసి కలెక్టివ్గా చేయాల్సిన బాధ్యతలు ఇవని pawankalyan వివరణ ఇచ్చారు. ఆ సమయంలో అధికారుల గ్యాలరీలోనే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ అయిన పి కృష్ణయ్య ఉండటం ఇక్కడ గమనార్హం. అయితే ఈ కృష్ణయ్య రెచ్చిపోతున్నాడు, pawankalyan ఏమో కింద కృష్ణయ్యని కలవాలంటే pawankalyan కలవాలి అంట. ఇది pawankalyan గారు మీరే చెప్పాలా కృష్ణయ్యకంటూ బోండా ఉమా చాలా ఘాటుగానే రియాక్ట్ అయ్యారు. దీంతో pawankalyan ఒక్కసారిగా లేదు లేదు అని తాను వచ్చి తన సంజాయిషి చెప్తున్నాడు. డిప్యూటీ సీఎంగా ఉండి కూడా పరువు తీసుకున్నట్టు అయింది pawankalyan. అందుకే ఏదైనా తప్పు అసలు నువ్వు చేస్తున్నది ఏమిటి అంటున్నారు ప్రజలు ఈ రోజున. andhra pradesh లో డిప్యూటీ సీఎం pawankalyan పెద్దగా ఓ పని చేసినట్టుగా ప్రజలు గుర్తించలేదు ఇప్పటిదాకా కూడా. సంవత్సరంన్నర దాటుతుంది స్వామి, ఇప్పటిదాకా అసలు నువ్వు ఏ గొప్ప కార్యక్రమాలు చేసింది లేదు. మెట్లు దూడవడం, బొట్లు పెట్టడం తప్ప, ఏదైనా పైనుంచి గట్టిగా వస్తే అక్కడ పట్టుకొని ఎగరడం తప్ప మరొకటి లేదు. పైగా ఇదే పెద్ద మనిషి డిప్యూటీ సీఎం pawankalyan అసెంబ్లీలో ఒక మాట అన్నారు. కేంద్రం తెచ్చిన జిఎస్ జిఎస్టీ సంస్కరణలు, కేంద్రం తెచ్చిన జిఎస్టీ రిలీఫ్ ఇంటింటికి ఊరు ఊరు నియోజకవర్గం పోయి చెప్పాలట, ఆ బాధ్యత మనం తీసుకోవాలట, ఇది చెప్తున్నారు pawankalyan. పక్క పార్టీలను మోయడం అటుంచితే మన పార్టీ మనం ఏం చేస్తున్నాం, మన పార్టీ కార్యకర్తలను మనం ఎలా లేపుతున్నాం, కనీసం మనం మనకు ఇచ్చిన హోదాలనైనా కాపాడుకోగలిగే స్థాయిలో మనం ఉన్నామంటే ఇదిగో బోండా ఉమా చేసిన ఈ ఆరోపణలే ఇందుకు నిదర్శనం. pawankalyan తన తన ప్లేస్లోనే తనకు సంబంధించిన మనుషులనే తన కంట్రోల్ పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాడు అనేది ఇక్కడ బోండా ఉమా ఇండైరెక్ట్గా చెప్తున్న మాట. pawankalyan అడిగేది ఏముంటుంది? ఎమ్మెల్యేలో ఇంకోరో ఇంకోరో ఏదైనా పని మీద వెళ్తే కృష్ణయ్య ఏమంటున్నాడు? మీ అసొంటోళ్ళని చాలామందిని చూసాను, పోండి పోండి అంటున్నాడు. అంటే దాని అర్థం ఏమిటి? డిప్యూటీ సీఎం pawankalyan లాంటి వ్యక్తులు వాళ్ళను యథేచ్ఛగా వాళ్ళకు అవకాశాలు ఇచ్చి రెచ్చిపోమంటున్నారు కదా, ఈ రెచ్చిపోతున్నారు. మరి అలాంటివి చేసినప్పుడు అవి తప్పు అన్నప్పుడు తప్పు అని పవన్ సమర్థించకపోగా మనం అందరం కలెక్టివ్గా ముందుకెళ్ళాలి, దాంట్లో డబ్బులు లేవు దీంట్లో డబ్బులు లేవు అని pawankalyan చెప్తూ వస్తున్నారు. ఏదేమైనా pawankalyan పర్ఫార్మెన్స్ ఇక్కడ ప్రశ్నగా మారుతున్న సందర్భం కనబడుతుంది అసెంబ్లీ సాక్షిగా.